Love you too. Okay, bye, good night.
A winner. ఆహా, ఎవరితో మాట్లాడుతున్నావే? బాయ్ ఫ్రెండ్ కదా?
కాదు, ఫ్రెండ్.
బాయ్ గలా?
అమ్మాయే.
నేను కూడా అమ్మాయినే కదా, నాకు ఎప్పుడు ముద్దులు పెట్టలే.
పిచ్చా నీకేమైనా?
నాకు పిచ్చి అంటావు కదా, నేను అమ్మకి చెప్తా. అమ్మా అమ్మా,
సారీ సారీ సారీ, మమ్మీకి చెప్పకు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నీకు ఏది కావాలని ఇస్తా, సరేనా?
ఏదైనా ఇస్తావా?
హా ఇస్తా, ఓకేనా? సారీ ప్లీజ్ చెప్పకు.
సరే సరే, బొమ్మలు తెచ్చిపెట్టు. ఇంకా ఇంకా ఇవి, ఇంకా ఇంకా.
గుర్తుకుంది కదా, ఓడిపోయిన వాళ్ళు వాటర్ బాటిల్స్ నింపాలా.
ఓకే, కానీ 1 వీక్ నువ్వు, 1 వీక్ నేను. డన్.
సరే ఓకే, ఆడిప్పుడు నీటనే.
నేను సోల్జర్ చచ్చిపోయాడు.
సచింది సోల్జరే. ఆగు
హారిక, వాటర్ బాటిల్స్ నింపు.
మమ్మీ, ప్రతిసారి నువ్వు నాకే చెప్తావు అన్ని పనులు. పొట్టిదానికి చెప్పొచ్చు కదా, దానికి సమ్మర్ హాలిడేసే కదా ఇప్పుడు.
అది చిన్నపిల్లనే, నువ్వు పనిచేస్తే చూసి నేర్చుకుంటది.
పోవే.
చిన్నదానివా? థూ. సర్లే.
అక్క, నువ్వు ఎన్నిసార్లు నాకు హెల్ప్ చేసావు, నేను ఒక్కసారి వాటర్ బాటిల్ నింపుతా, ఓకేనా? నువ్వు కూర్చో.
నువ్వు నాకు హెల్ప్ చేస్తా అన్నావా? ఎంత మంచి సిస్టర్, లవ్ you రా.
ఏ ఎన్నిసార్లు చెప్పాలి? ఎడ్డు మొక్కం దానా బొమ్మలక నుంచున్నావు. పోయిన బాటిల్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకో.
నీ పొట్టి.
పోవే.
హలో,
హలో, నేను రేవతి వాళ్ళ టీచర్ని మాట్లాడుతున్నాను.
ఏమవుతుందో.
yes teacher.
తను ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయింది.
ఓకే
ప్రోగ్రెస్ కార్డ్ తీసుకెళ్ళనికి తన పేరెంట్స్ని తీసుకొని రమ్మంటే తీసుకొని రావట్లేదు.
okay teacher, I take care of it.
అక్క అక్క ప్లీజ్, అక్క అక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, నా బుజ్జి కదా, బంగారం కదా, ఏం కావాలి చెప్పు, నీ కిచెన్ గిఫ్ట్లన్నీ ఇచ్చేస్తా.
Mummy
అమ్మకు మాత్రం చెప్పకక్క, నీ కాళ్ళు పట్టుకుంటా, ప్లీజ్ అక్క.
సర్లే.
My sweet sister, my lovely sister, అన్నీ నువ్వే అక్క, స్వీట్ సిస్టర్.
సరే కానీ ఇంకొకసారి అట్లా ఫెయిల్ అవ్వకు, ఓకేనా? మీ టీచర్తో నేను మాట్లాడి మేనేజ్ చేస్తా, సరేనా?
అమ్మ, సరే అక్క, అమ్మతో చెప్పకక్క.
నువ్వు చెప్పకు, నేను చెప్పను మమ్మీకి, But promise.
Prom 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 prom.
yeah.
ఏమైంది?
Nothing mummy, nothing.
అంటే మమ్మీ చెల్లొక సబ్జెక్ట్లో ఫెయిల్ అయిందంట.
అమ్మా అమ్మా అమ్మా, నోమా, అమ్మ ప్లీజ్ అమ్మా, నో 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 అమ్మ ప్లీజ్ అమ్మా, నో అమ్మా.
చెప్పొద్దంటే ఎవడన్నా చెప్పకుండా ఉంటాడా?